హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో హెల్దీ టేస్టీ అయిన రాగి దోశ. ఈ రాగి దోశ నార్మల్ దోశ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి క్రిస్పీ టేస్టీ హెల్దీ అయిన రాగి దోశని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు రాగులను వేసుకోండి. ఏ కప్తో రాగులు వేసుకున్నారో సేమ్ కప్పుతో పావు కప్పు మినప్పప్పు, దాంట్లోకే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోండి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల మనకు దోశలు క్రిస్పీగా వస్తాయి. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ రెండు నుంచి మూడు సార్లు వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా చక్కగా రెండు నుంచి మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత రాగులు పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని నాలుగు నుంచి ఐదు గంటలు బాగా నాననివ్వాలి. ఒకవేళ మీరు నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవాలంటే ముందు రోజు మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఐదు గంటలు నానిన తర్వాత నేను చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, పప్పు ఉన్ను రాగులు అనేవి చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానిపోయిన దాంట్లోంచి వాటర్ మొత్తం సపరేట్ చేసుకొని మనం ఈ రాగుల్ని పప్పును మిక్సీ చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన క్వాంటిటీలో హాఫ్ క్వాంటిటీని తీసుకోండి. మొత్తం క్వాంటిటీ ఒకేసారి తీసుకుంటే చక్కగా బ్లెండ్ అవ్వదు. సో హాఫ్ క్వాంటిటీ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ దీన్ని దోశ బ్యాటర్లా చక్కగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ అయిన పిండిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత మిగతాది కూడా మిక్సీ చేసుకొని అలాగే బౌల్లోకి వేసుకొని ఈ పిండిని మొత్తాన్ని మనం ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఒకటి నుంచి రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మినిమం ఆరు నుంచి ఏడు గంటల వరకు ఫర్మెంట్ కోసం పక్కన పెట్టుకోవాలి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. ఒక సెవెన్ అవర్స్ తర్వాత చూడండి, చక్కగా పులిసిపోయింది కదా, పిండి అనేది బాగా పొంగొచ్చేసింది, చక్కగా ఫర్మెంట్ కూడా అయిపోయింది. ఇలా మనకు ఫర్మెంట్ అయిన పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు దోశలకు ఎంత పిండి కావాల్సి వస్తుందో అంత పిండి వేరొక బౌల్లోకి సెపరేట్ చేసుకొని మిగిలిన పిండిని మూత కవర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఈ తీసిన పిండిలో మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశ వేసుకోవడానికి కావలసిన కన్సిస్టెన్సీలో దోశ పిండిని అనేది రెడీ చేసుకోండి. ఇలా రెడీ అయిన తర్వాత పాన్ వేసుకొని పాన్ అనేది హీట్ ఎక్కాక గంటెంబావు పిండిని వేసుకొని మీకు వీలైనంత పల్చగా దోశల్ని స్ప్రెడ్ చేసుకొని సిమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలుస్తున్నప్పుడు మీకు నచ్చితే నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ కొద్దిగా వేసుకొని ఇలా మంచిగా రెడ్గా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా దోశను టర్న్ చేసుకోవాలి. ఇలా దోశను టర్న్ చేశాక అటు కూడా ఒక వన్ మినిట్ కాల్చుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన రాగి దోశ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడివిగా ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. పల్లి, కొబ్బరి, టమాటో దేనితోనైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.